హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే గుడ్లు సొన ఎలా ఫ్రై చేశానో వీడియో షూట్ చేసామండి. కొంచెం నీళ్ళు పోసుకొని అందులో కొంచెం సాల్ట్ పసుపు వేసి అది దోరగా అయితే బాయిల్ చేశాను. ఇలా కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు అటు ఇటు మిక్స్ చేస్తే అది అనేది లూజ్ అయిపోతుంది. ఇదైతే బాయిల్ అయిపోయిందండి. ఇది సపరేట్గా ఈ వాటర్ అంతా డీప్ చేసుకోవాలి. తర్వాత వేరే బౌల్ పెట్టి అందులో కొంచెం ఆయిలు, చిల్లీసు, ఆనియన్స్ పెట్టి అవి బాగా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే తీసుకుంటుందండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే కారం, ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోండి. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి కూడా ఇందులోనే ఫ్రై చేయాలండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేంత వరకు డీప్ చేయాలి. కొంచెం కరివేపాకు, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత అయితే అది వాటర్ మొత్తం సపరేట్ చేసేసి వేరే బౌల్లోకి తీసుకొని ఆ చేప సొన అనేది ఇందులో మిక్స్ చేసేయండి. ఇందులో అయితే కొంచెం లైట్గా వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోయేంత వరకు అలా ఫ్రై చేసుకుంటే అది ఆయిల్లో, ఆనియన్స్లో అన్నిట్లో కూడా మిక్స్ అయిపోతుంటుంది. అలా లాస్ట్ వరకు అయితే అలా కలుపుతూ ఉండండి, లేదంటే కొంచెం అడుగు పెట్టే అవకాశం అయితే ఉంటుంది ఎంత ఆయిల్ వేసినా.
ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా అలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. కొంచెం వాటర్ అనేది అందులో ఉంటుంది ఎంత మనం వడపోసిన. గరం మసాలా పొడి లాస్ట్లో మొత్తం డీప్ అయిపోయిన తర్వాత గరం మసాలా పొడి వేసుకొని కంప్లీట్ అయిపోయిందండి. కొత్తిమీర అది లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. కొంచెం వేసాను అనుకోమాకండి, ఎక్కువగానే వేసాను, వీడియో అనేది కట్ అయ్యింది. ఓకే, చేపల సొన fry ready. Bye bye. Please like, do share, subscribe please.